విభిన్న ప్రతిభావంతుల అవసరాలకు అనుగుణంగా కృత్రిమ అవయవాలను తయారు చేయించి త్వరలో అందిస్తామని Guntur తూర్పు నియోజకవర్గ MLA మహమ్మద్ నజీర్ భరోసా ఇచ్చారు. పాత బస్టాండ్ సమీపంలోని ఉర్దూ స్కూల్లో మంగళవారం విభిన్న ప్రతిభావంతుల గుర్తింపు ప్రక్రియ జరిగింది. MLA నజీర్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి మాట్లాడారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల చొరవతో అలింకో సంస్థ విభిన్న ప్రతిభావంతులకు అవసరమైన పరికరాలను అందిస్తుందని చెప్పారు. గ్రంథాలయ పరిషత్ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు మాట్లాడుతూ విభిన్న ప్రతిభావంతుల బ్యాక్లాగ్ పోస్టుల భర్తీ కోసం కృషి చేస్తానని, తూర్పు నియోజకవర్గంలో విభిన్న ప్రతిభావంతులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరారు. డిప్యూటీ మేయర్ సజీలా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో అలిమ్కో మరియు ఏడిఐపి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులకు అవసరమైనటువంటి పరికరాలను అందించేటువంటి కార్యక్రమం గతంలో లాగా కాకుండా అవసరమైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా వారి అవసరాలను గుర్తించి వారికి కావాల్సినటువంటి రీతిలో ఏదైతే పరికరాలు ఉన్నాయో వాటిని తయారు చేసి తిరిగి 2 నెలల తర్వాత వాళ్ళకు ఉపయోగపడేటువంటి పరికరాలను అందించేటువంటి ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ఈరోజు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకోవడం, దీన్ని నియోజకవర్గ స్థాయిలో అక్కడున్నటువంటి దివ్యాంగ సోదరులందరినీ కూడా ఒక చోటుకు తీసుకొని రావడమే కాకుండా వయోవృద్ధుల కోసం వారికి ఆ వయసులో అవసరమైనటువంటి చేతి కర్రలు కానీ, బ్యాటరీ వాహనాలు కానీ, ఏదైతే సదరన్ సర్టిఫికేట్లో 80% వారికి అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అవసరమైనటువంటి పరికరాలను అందించేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. Guntur తూర్పు నియోజకవర్గంలో కూడా పెద్ద ఎత్తున దీని మీద అవగాహన కల్పించేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని డివిజన్ స్థాయిలో ఎవరైతే దివ్యాంగ సోదర సోదరిమణులు ఉన్నారో వారికి కావాల్సినటువంటి పరికరాలను ఈరోజు పెద్ద ఎత్తున క్యాంప్ పెట్టడమే కాకుండా వారికి కావాల్సినటువంటి పరికరాల మెజర్మెంట్స్ని తీసుకునేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు డిజేబుల్ కార్పొరేషన్ ద్వారా ఏడీ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం, దీనికి పెద్ద ఎత్తున వచ్చినటువంటి దివ్యాంగ సోదరులందరికీ కూడా ఒక్కటే వినవిస్తా ఉన్నా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఒక మంచి ప్రభుత్వం. ఎన్నికల చెప్పినటువంటి మాటకు ఎక్కడా కూడా తీసిపోకుండా మొదటి నెలలోనే 6,000 చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారి అనే విషయాన్ని మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా బ్యాక్లాగ్ పోస్టుల దగ్గర నుండి వారికి అవసరమైనటువంటి సంక్షేమ కార్యక్రమాల్లో ఇచ్చేటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ఈరోజు దివ్యాంగ సోదర సోదరులకు కల్పిస్తున్నటువంటి ప్రభుత్వం ఈ మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం.
అదేవిధంగా మంచంలో ఎవరైతే ఉంటారో ఒక మనిషి సహాయంతో వారి అవసరాలు తీర్చడానికి అటువంటి వారికి 15,000 రూపాయలు ఇస్తున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం భారతదేశంలో ఎక్కడా కూడా లేదని చెప్పి తెలియజేస్తూ ఈ చక్కని అవకాశాన్ని దివ్యాంగులు ఉపయోగించుకుంటూ ఎవరైతే నకిలీ వికలాంగులు గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దాదాపుగా ఈ రాష్ట్రంలో 2 లక్షల మంది దివ్యాంగుల పేరిట పెన్షన్లు తీసుకుంటున్నారు, వాటన్నిటిని కూడా తీసివేస్తారు. దానికి రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగులందరూ కూడా సహకరించాలని చెప్పేసి మీకోసమే ఇలాంటి కార్యక్రమం చేస్తున్నామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.